యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట మండలం మల్లాపురం గ్రామంలో భూమి కొనుగోలు చేసి పరిశ్రమను ఏర్పాటు చేస్తే తమను గ్రామానికి చెందిన ఇద్దరు రాజకీయ నాయకులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని పారిశ్రామికవేత్త Nallabolu industries managing director Nallabolu Dharmareddy media సమావేశం ఏర్పాటు చేసి తెలిపారు. తాము చట్టపరంగా అన్ని డాక్యుమెంట్స్ కలిగి ఉండి కొన్ని సంవత్సరాల నుంచి భూమిపై కబ్జాలో ఉన్నప్పటికీ సదరు ఇద్దరు రాజకీయ నాయకులకు భూవివాదం సృష్టించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తమ భూమిలోకి అక్రమంగా ప్రవేశించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. తాము చట్టపరంగా ఉన్న భూమిలోకి వచ్చి ఇబ్బందులకు గురి చేయకూడదని వేడుకున్నారు. సదరు ఇద్దరు రాజకీయ నాయకుల నుండి తమకు రక్షణ కల్పించాలని కోరారు. భూవివాదంలో తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
మా పేరు ధర్మారెడ్డి, మాది మల్లాపూర్ విలేజ్. నేను ఉండేది హైదరాబాదు. నేను ఫ్యాక్టరీ పెట్టాను మల్లాపూర్లో. 2011లో ఫ్యాక్టరీ స్టార్ట్ చేశాను. ఎక్స్ప్లోజివ్ ఇండస్ట్రీ ఫ్యాక్టరీ 2011లో స్టార్ట్ చేశాను. అందుకు గాను దానికి సంబంధించిన డాక్యుమెంట్ కోసం మేము ల్యాండ్ తీసుకున్నాను. ఆ ల్యాండ్లో భాగంగా 198 ఎకరాల 32 గుంటలు కొండలరెడ్డి వారి వారసుల నుంచి తీసుకున్నాను. ఈ కొండలరెడ్డి వారసులు గత ఫస్ట్ వీళ్ళు అబూ సలీం ముగ్గురు వారసు, దానికి సంబంధించిన ముగ్గురు ఓనర్లు ఉన్నారు. 1965లో ఓనర్స్ ముగ్గురు. ఆ ముగ్గురు దగ్గర చింతకుంట్ల కొండలరెడ్డి అంటే ఆయన ఒక ప్రొటెక్ట్ టెనెంట్ దారులు. ఫస్ట్ 19 దానికి సంబంధించిన సర్టిఫికెట్, దానికి సంబంధించిన సర్టిఫికెట్ 198 ఎకరాల 13 గుంటలకు, 198 ఎకరాల 13 గుంటలకు వారసులు వీళ్ళు, ప్రొటెక్ట్ టెనెంట్ దారులు కొండల రెడ్డి అని, చింతకుంట కొండల రెడ్డి, మల్లాపురం విలేజ్ వాస్తవులు. వీళ్ళకున్న జాగా ఇతను ఒకటి మార్ట్గేజ్ చేసి కండిషనల్ మార్ట్గేజ్ చేసుకున్నాడు కొండలరెడ్డి. 1965లో కండిషనల్ మార్ట్గేజ్ చేసుకున్నాడు. ఈ కండిషనల్ మార్ట్గేజ్లో 2 ఇయర్స్లో కనుక డబ్బులు ఇవ్వకుంటే మీరే ఓనర్స్, మీరే హక్కుదారులు, మీరే అమ్ముకోవచ్చు అనేది కండిషన్ పెట్టి, కండిషన్ ఉంది, కంప్లీట్ కండిషన్లో తీసేసుకున్నాడు. ఇతను అదే విధంగా కంప్లీట్గా ఉన్నాడు. అప్పటి నుండి 1965 నుంచి స్టిల్ 2024 వరకు, 25 వరకు వీళ్ళు ఓనర్గానే ఉన్నారు. ప్లస్ మళ్ళీ దాంట్లో సంరక్షకులు ఉన్నారు, ప్రొడక్ట్ టెనెంట్గా ఉన్నారు, దాంట్లో కాస్త కాలంలో కూడా ఉన్నారు, మొత్తం పొజిషన్ కాలంలో కూడా ఉన్నారు. 198 ఎకరాల 37 గుంటలకు అది రికార్డెడ్, ఇదన్నీ రికార్డెడ్, కంప్లీట్ రికార్డెడ్. వీళ్ళకి సంబంధించినవి 1965 నుంచి పానీలు ఉన్నాయి. 1965 to 2014 వరకు పానీలు ఉన్నాయి కంప్లీట్గా. వీళ్ళు మొత్తం ఈ పానీలు ఉన్నాయి. ఉన్న తర్వాత కొంతమంది కావాలని ఒక బిట్టును 424B2 అనే బిట్టును తీసేసి
విజువల్స్ వాడుతున్నాను.
B2, ఈ B2 అనే బిట్టును ఇది వీళ్ళు అబ్దుల్ సయాం వాళ్ళు వీళ్ళు 424B2 అనే బిట్టు 2014 మాకు రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు కరెక్ట్ రికార్డు ఉన్నది. ఈ రికార్డును చూసా మేము పర్చేజ్ చేశాను. రెండు ఓనర్లు ఎట్లా వచ్చారంటే, ఒకటి ప్రొటెక్ట్ టెనెంట్గా ఉన్నారు, ఇంకోటి సింపుల్ మార్ట్గేజ్ డీడ్లో కండిషన్ మార్ట్గేజ్ పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళు యాజ్ ఎ ఓనర్ ఏదైతే వీళ్ళు ఉన్నారో 50 ఏళ్ళు వీళ్ళు ఉన్నారు కాస్త కాలంలో, నేను వచ్చి 14 ఏళ్ళు, సుమారు 14 ఏళ్ళు నేనున్నా. ఎవ్వరూ రాలేదు, ఇంతవరకు రాలేదు. ఎవరైతే చట్టం చెప్పింది 12 ఏళ్ళలో ఉంటేనే వాళ్ళు ఓనర్స్ అని అంటున్నారు. వీళ్ళు ఉండబట్టి 50 ఏళ్ళు, నేను ఉండబట్టి 14 ఏళ్ళు, సుమారు 60 ఏళ్ళ సుమారు ఉన్నాం. ఎవరు కాస్తకాలంలో కానీ అక్కడ పొజిషన్లో కానీ మొత్తం వీళ్ళే ఉన్నారు. ఈ బి బిట్టును B2 అనే బిట్టును తీసేసి సీల్ వేసిండ్రు. ఈ బిట్టును తీసుకెళ్ళి సీల్ వేసి ఇల్లీగల్గా అనారోలు ఎవరంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఇక్కడ ఈ ముస్లింలకు సంబంధించిన వాళ్ళని చెప్పి వాళ్ళు ఆల్రెడీ అమ్మేండ్రు, అయిపోయింది, వాళ్ళకి రైట్ కూడా పోయినది. ఎప్పుడైతే వీళ్ళు మార్టిగేజ్ చేసిండ్రు, ప్లస్ ఇది 2 ఇయర్ కండిషనల్ మార్టిగేజ్ చేసిండ్రు, ప్లస్ వీళ్ళకు ప్రొటెక్ట్ అనేది సర్టిఫికెట్ ఉన్నది. వీళ్ళకి మొత్తం వీళ్ళు 50 ఏళ్ళు ఉన్న తర్వాత వీళ్ళే ఓనర్స్. చట్ట ప్రకారంగా ఏ చట్టం చూసినా వీళ్ళే ఓనర్. ఇప్పుడు వీళ్ళ ఎవరో వీళ్ళకి సంబంధించిన వాళ్ళని తీసుకుపోయి B2 45 acre 6 గుంట 2 గుంట 46 2 గుంట తీసుకెళ్ళి సీలేసి వీళ్ళు వాళ్ళతోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సీలేసి. ఇప్పుడు మేము అడిగినాం, ఏందయ్యా మరి ఇది కరెక్ట్ కాదు, మేము పోయి పర్సనల్ కూడా మాట్లాడినాం, పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఉన్నది ఇన్నేళ్ళకి ఆస్తకాలంలో 50 ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, 14 మేము ఉన్నాం, చట్టం కూడా చెప్తున్నది అంటే మేము ఆపనీకి ప్రయత్నం చేసినాం. వాళ్ళు మిషనరీ పెట్టి కర్ర వెంకటయ్య గారు, వీరయ్య గారు, సర్పంచ్, మాజీ సర్పంచ్ కర్ర వెంకటయ్య గారు, వీరయ్య గారు, జెడ్పీటీసీ వాళ్ళ భర్త వాళ్ళందరూ కలిసి మేము అడిగాం, ఇవన్నీ చూపెట్టినా కానీ మీరు ఏమైనా చేసుకోండి, ఎక్కడికన్నా పోండి, మేము స్టాప్ చేస్తాము.
ఎవరు
పొజిషన్లో లేని వాళ్ళను ఇల్లీగల్గా సెకండ్ అనర్హులతోటి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇది ఉన్నది మాదే అని చెప్పుకుంటూ మమ్మల్ని చాలా భయభ్రాంతులు చేసిండు 2 రోజులు. అతను వీరయ్య గారు, వెంకటయ్య గారు, మన కర్ర వెంకటయ్య గారు అయితే ఏమన్నాడు, అందరి ముంగటే అన్నాడు, ఏయ్ చంపేయండి, వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళని చంపేయండి. అరే ఏంటంటే మమ్మల్ని భయభ్రాంతులు చేసిండు. 2 రోజులు మేము చాలా సఫర్ అయిపోయినాం. అందరు ఉన్నారు, సుమారు 15 మంది. మేము రికార్డు చేస్తుంటే రికార్డు ఎట్లా చేస్తామని చెప్పి ఆయన పేరు ఏం పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్ మా పర్సనల్ రికార్డ్ చేస్తుంటే ఏ రికార్డు నువ్వేంద్రా చేసా అని చెప్పి ఈ చాలా ఇది చేసిండు, కొట్టనీకి చేసిండు, నూకేసిండు.
వాళ్ళు దౌర్జన్యంగా వస్తారు. రికార్డు ప్రకారంగా మాకు సంబంధించిన వరకు 100% మాకు మేము లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం. ఇది 100% కరెక్ట్ ఉన్నది. కొంతమంది ఏదో అభూత కల్పన తెలుసో తెలియకో అంటున్నారు. ఇదైతే రికార్డు, నేనేం కాదు, మొత్తం 100% రికార్డు. ఈ రికార్డుని అయితే వరకు మార్వలేము. మార్చిరు కొంతమంది కొన్ని రెవెన్యూలో ఏదో చేసి పాత ప్రభుత్వంలో ఏం చేస్తారో తెలియదు, కొన్ని తప్పుడు ఒప్పులు చేసి వాళ్ళు ఎక్కించి వీళ్ళు ఉన్న వీళ్ళు ఈ రికార్డు మొత్తం తీసేసారు. ఈ రికార్డునే తీసేసారు. రికార్డు చేసేసి ఇది సీల్ వేసేసి సీల్ వాళ్ళ పేర్లు చేసుకొని మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు. మాకు చాలా అన్యాయం జరుగుతుంది. నేను ఇంకా సిబిఐ కొని కూడా ప్రిపేర్ చేశాను. సిబిఐ నుంచి కూడా వీళ్ళు ఎవరో తప్పు చేశారు, చట్ట ప్రకారంగా మేము చట్టాన్ని అధిగమించి పోం, ఏది ఉన్నా కానీ చట్ట ప్రకారమే చూస్తాం. చట్టం ఎప్పటికైనా చుట్టం ఎవరికి కాదు, చుట్టం కాదు, న్యాయాన్ని కాపాడుతుంది చట్టం. మేము ఎంతసేపు కోర్టుకు పోతాం, మాట్లాడతాం. మొన్న కూడా 2 రోజుల కింద కూడా పోయి ఒకసారి విచారించిన, అయ్యా మరి ఎందుకు ఇవన్నీ మాకు తప్పు మాకు ఇట్లా చేస్తుర్రు, ఇది కాదు పద్ధతి కాదు అయ్యా అంటే కాదు, మాకు తెలియదు, ఏం చేసుకుంటో చేసుకో.